ఈరోజు మన జమ్మికుంట మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి కోరపల్లి గ్రామంలో మా కోరపల్లి ప్రజలు, మా పాలకవర్గము మరియు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల, సీనియర్ కార్యకర్తల అభీష్టం మేరకు ఈటల రాజేందర్ అన్నకు జరిగినటువంటి అన్యాయానికి నిరసనగా, ఈటల రాజేందర్ అన్నకు మద్దతుగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా ఈటల రాజేందర్ అన్నపై ఎన్నో రకాల భూ కబ్జా ఆరోపణలు జరుగుతున్నాయి. ఆయన మీద ఎన్నో రకాల అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఆయన్ను మంత్రి పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయడం జరిగింది. ఈరోజు మా నియోజకవర్గంలోని ప్రజల గుండెల్లో ఆయనకున్నటువంటి మంచి చే మంచి పేరును చెడగొట్టే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ, ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా ఇవాళ మా నియోజకవర్గ ప్రజలు అది నమ్మే పరిస్థితులలో లేరు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి మా మంచి చెడులు చూసుకున్నది, మా కష్ట సుఖాలను చూసుకున్నది ఈటల రాజేందర్ అన్న. మా ఊర్లో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఏ హాస్పిటల్లో ఎట్లాంటి పైసలు కట్టలేని పరిస్థితులలో ఉన్నా కూడా, ఎవరికి ఎంత కష్టం వచ్చినా కూడా అన్నిటినీ చూసుకున్నది ఈటల రాజేందర్ అన్న. అట్లాంటి ఈటల రాజేందర్ అన్నను ఇలా మీరు మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయడం ఏ విధంగా న్యాయమవుతుంది? ఇలా ప్రజలలోకి వచ్చి ప్రజల కష్టాలను తెలుసుకొని ప్రజల గురించి ఆలోచించి నియోజకవర్గాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, మన పార్టీని ఎట్లా డెవలప్ చేయాలి, మీ గ్రామాలలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా, మీ గ్రామాలలో ఎంతమంది విడోలు ఉన్నారు, వాళ్ళకి ఏ విధంగా జీవనోపాధిని కలిగించాలి అని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నియోజకవర్గంలో ఉండి నియోజకవర్గానికి వచ్చినప్పుడల్లా ఏ ఫోన్ అన్నా వచ్చిందంటే ఫలానా మనిషికి కష్టం వచ్చిందట కదా, వాళ్ళని ఏ విధంగా మనం సాయం చేద్దాం, ఏ విధంగా వాళ్ళను ఆదుకుందామని ఒక మంచి ఆలోచన చేసేటటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ అన్న. అట్లాంటి ఈటల రాజేందర్ అన్నను ఇవాళ మీరు మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసిండ్రు, అది మీకు ఏ విధంగా న్యాయం అవుతుంది?
కరోనా విషయాలలో కూడా కరోనా విషయంలో కూడా కష్టపడుతుంది.
ఇవాళ మీరు ఎంతో మంది మంత్రులను బర్తరఫ్ చేసిండ్రు, కానీ ఏ మంత్రి ఏ మంత్రి గురించి కూడా ప్రజలు ఇంతగానం ఏడవలే, బాధపడలే. ఇవాళ ఈటల రాజేందర్ అన్నను బర్తరఫ్ చేస్తే ఎందుకని ప్రజలు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మీకు అగేన్స్ట్గా వెళ్తున్నారు? ఒక్కసారన్నా ఆలోచన చేసిర్రా? ఇన్ని సంవత్సరాల నుంచి మీకోసం, పార్టీ కోసం, మన తెలంగాణ కోసం ఎంతో కష్టపడి, మా ప్రజల కోసం ఎంతో కష్టపడ్డటువంటి ఈటల రాజేందర్ అన్నకు మీరు ఏం చేసిండ్రు, ఏ విధంగా న్యాయం చేయగలుగుతాండ్రు? ఈ ఇప్పుడు కరోనా సమయంలో ఇంత కష్టం వచ్చి కరోనాలో జనాలు ఎంతో మంది చచ్చిపోతున్నారు. ఎంతో ఒక్క నిమిషం. ఈరోజు ప్రజాప్రతినిధులైనటువంటి మేము ప్రజలు ఓటేస్తే గెలిచినాము, కానీ ఇలా ప్రజలకు న్యాయం చేయాలంటే మాకు ప్రభుత్వం సపోర్ట్ కావాలి. అది మీరు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వమైనటువంటి అధిష్టానమైనటువంటి మీరు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం సమంజసం కాదు. మీరు మాకు సపోర్ట్ ఉండాలి, సహకారం అందించాలి. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం కాబట్టి మనం ఎవరికైనా కూడా ఓటేసే అధికారం మనకున్నది, ఎవరినైనా కూడా మనం మంచి చెడు అనే అధికారం మనకు ఉన్నది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో కూడా మమ్మల్ని ప్రలోభాలకు గురి చేయొద్దు. ఈటల రాజేందర్ అన్న ఇవాళ కాదు, ఇరవై ఏండ్ల కాడ నుంచి మా నియోజకవర్గానికి ఎంతో కష్టపడ్డాడు, ఎంతో మేలు చేసిండు. కాబట్టి ఇవాళ మేము ఈటల రాజేందర్ అన్నకు సపోర్ట్గా నిలబడతాము. మా గ్రామంలో మా సర్పంచ్, ఉప సర్పంచ్, పాలకవర్గము, సీనియర్ కార్యకర్తలు, వ్యవసాయ వ్యవసాయ కార్మికులు, కూలీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈటల రాజేందర్ అన్నకు జరిగిన అన్యాయం మీద ఏడుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, చివరికి మా పదవులు తీసేసినప్పటికీ కూడా మేము ఈటల రాజేందర్ అన్న వెంటనే ఉంటాము, ఈటల రాజేందర్ అన్నకు తోడై ఉంటాము. మిమ్మల్ని ఈటల రాజేందర్ అన్న ఎంత నమ్మిండో మేము ఈటల రాజేందర్ అన్నను అంత నమ్ముతున్నాం. కాబట్టి ఈటల రాజేందర్ అన్ననే మాకు నాయకుడు, మా పార్టీ ప్రజలు సారీ.